అక్టోబర్ రెండవ తేదీలోపు అన్ని సహకార సంఘాలు డిజిటలైజేషన్ పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు జిల్లా కలెక్టర్ జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎంపీడీఓలు, సహకార శాఖ అధికారులతో సహకార సంఘాల డిజిటలైజేషన్కు సంబంధించి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అక్టోబర్ రెండవ తేదీలోపు అన్ని సహకార సంఘాలు డిజిటలైజేషన్ పూర్తి చేయాలని, ఇందుకు సంబంధించి ఈకేవైసీ నమోదును రెండు రోజుల్లో పూర్తి చేయాలన్నారు. ప్రాథమిక సహకార సంఘాల్లో సభ్యత్వం ఉన్నవారు అతి తక్కువ వివరాలతో సభ్యత్వం నమోదు తీసుకోవడం జరుగుతోందని, గ్రామాల వారీగా ఉన్నటువంటి సభ్యుల వివరాలను పిఏసిఎస్ సిఇఓల ద్వారా ఎంపీడీఓలకు అందించి వారి ద్వారా సభ్యుల కేవైసీ వివరాలైనటువంటి మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు, వారికి సంబంధించిన భూ హక్కు వివరాలను అందించవలసిందిగా తెలిపారు. సహకార శాఖ అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు సమన్వయం చేసుకుని ఈ ప్రక్రియను పూర్తి చేయాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో assistant collector Himavamsi, D R O Pullaiah, DWAMA P D Rajasekhar Reddy, C E O Manohar Goud, జిల్లా సహకార శాఖ అధికారి నాగవర్ధిని తదితరులు పాల్గొన్నారు.